మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఈరోజు జరిగిన స్వతంత్ర పోరాట యోధులు నూకల రామచంద్రారెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఏప్రిల్ మొదటి వారంలో ఇందిరమ్మ ఇల్లుల సెకండ్ విడత ప్రారంభం చేస్తానని చెప్పిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
రెండో విడత ఇవ్వటం జరుగుతుందని కూడా ఈ వేదిక ద్వారా ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తున్నాను. మీ మహబూబాబాద్ నియోజకవర్గానికి, డోర్నకల్ నియోజకవర్గానికి, ఉమ్మడి వరంగల్ జిల్లాకి, రాష్ట్రంలోని మిగిలిన తొమ్మిది పాత జిల్లాలకు కూడా ప్రతి నియోజకవర్గానికి రెండో విడత ఇల్లు ఏప్రిల్ మొదటి వారం, మొదటి నెలలో ఇవ్వటం, ఏప్రిల్ నెలలో ఇవ్వటం జరుగుతుందని కూడా తెలుపుతూ జై కాంగ్రెస్.
రోజు మన రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు మనకు ఇందిరమ్మ ఇల్లు రెండో విడత ఏప్రిల్ మాసంలో ఇస్తున్నందుకు మీ అందరి తరఫున వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా గూడూరు మండల సర్పంచులందరూ రావాల్సిందిగా కోరుతాను. గూడూరు మండలం గూడూరు మండల సర్పంచులందరూ.
మిత్రులారా, ఒక్క నిమిషం ఆగండి దయచేసి మధ్యలో.